హాయ్ ఫ్రెండ్స్, ఆన్లైన్లో కొట్టుడు మనకి ప్యాకెట్ కారం కంటే ఇలా మనకి మిరపకాయలు తెచ్చుకొని ఇంట్లో ఇట్లా తొడిమెలు నీట్గా తొడిమెలు తీసుకొని కొట్టించుకున్న కారమే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంటి అవసరాలకు అయితే మేము ఎప్పటికప్పుడు ఇట్లా ఎండుమిరపకాయలు తెచ్చుకుంటాము.
మా ఇంట్లో రాజు
మిరపకాయలు తెచ్చినప్పుడల్లా ఇంట్లో నాకైతే తప్పదు ఇట్లా మిరపకాయలు తీసుడు. ఇక ముగ్గురు తోడేళ్ళు, సారీ తోడి కోడళ్ళు కలిసి అయితే ఇట్లా మిరపకాయలు ఎప్పుడు తీసుకుంటుంటారు. మనకి ప్యాకెట్ కారం కంటే అందులో ప్యాకెట్ కారంలో మనకి బయట ఎన్ని మనకి కారం ఎర్రగా ఉండడం కోసం, నిల్వ ఉండడం కోసం ఖచ్చితంగా అయితే కెమికల్ లాంటివి కలుపుతారు. మా నాయనమ్మ అయితే మిరపకాయలు ఎలా తొడిమలు గిల్లాలో తన ఆధ్వర్యంలో తన ముగ్గురు మనవరాలతోనే ఎండుమిర్చి తొడిమలు తీయిస్తుంది. మనం మార్కెట్లో కొనే మిరపకాయలు
ఉన్నాయి. ఇక మళ్ళీ మాకు ఇవి ఇచ్చిండు, తీయమని తీయమంటే అని చెప్తాను. నువ్వు స్పీకర్ ఆన్ చేయలేరా?
ఈ బక్కి దీని నిండా అయితే నేనే గిల్లిన పొద్దుటి నుంచి. అప్పుడు ఇప్పుడు 8 గంటలకు మొదలెట్టిర్రు.
ఇప్పుడే మేము ఇలా వచ్చినాం.
ఎన్ని కిలోలు అదినా?
4.5 అవుతుంది.
నేనైతే 2 కిలోలు గిల్లిన. గిల్తావా నువ్వు కూడా? రెండంటే ఇరిచిటే గిల్లుతా.
ఏమొద్దులే అయ్యా.
తీసిన మిరపకాయలని ఇలా ఎండకు ఎండబెట్టుకుంటామండి. ఇలా మనకి వట్టిగా ఎండిన తర్వాత మనకి ఇంటి పక్కనే కారం మిల్లు ఉంది. ఆ కారం మిల్లులో మనం మిరపకాయలు అనేవి కారం కొట్టించుకుంటాం. ఇవి మనకి 2-3 నెలల వరకు నిల్వ ఉంటాయి. బట్ మార్కెట్లో దొరికే మనకి కారం పొడులు అవి నిల్వ ఉండడం కోసం, రంగు ఉండడం కోసం అందులో ఏం కెమికల్స్ కలుపుతారో మనకి తెలియదు. అందుకని చెప్పి పసుపు, ధనియాల పొడి, కారం పొడి మేమైతే మా ఇంట్లోనే తయారు చేసుకుంటాం ఇట్లా మిరపకాయలు కొట్టించుకుని. మీరు కూడా ఎవరైనా ఇంకా ఈ మిరపకాయలు మనకి కారం టేస్ట్గా రానికి ఇంకా మీరు ఏమేమి కలుపుతారో చెప్పండి. కొంతమంది దినుసులు కలుపుతారని నేను విన్నాను కొన్ని చోట్ల. కొంతమంది ఉప్పుతో కలిపి కొట్టిస్తారు, కొంతమంది ఉప్పు లేకుండా కొట్టిస్తారు. మేమైతే దొడ్డుప్పు వేసి ఉప్పుతో పాటే కొట్టిస్తాము.